jaisriram. శ్రీరామ జన్మభూమి ayodhyaలో శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఉత్సవం సందర్భంగా రాముడొస్తున్నాడు. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ద్వాదశి, మృగశిరా నక్షత్రంలో బాలరాముడు ayodhyaలో మళ్ళీ అడుగు పెడుతున్నాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. పుత్రకామేష్టి దశరథుడు చేయటం ఏమోగాని భూదేవి తన మేనిపై ధర్మపురుషోత్తముడు నడయాడాలని, ధర్మం నాలుగు పాదాలు పరిఢవిల్లాలని తపన పడింది. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచినప్పటికీ మానవుల పట్ల శిక్ష విధిని అమలుపరిచే రాజు లేడు. ఒకరికొకరు రక్షకులై వచ్చారు. ఆ విధంగా ఉండటం వలన ధర్మం నశించటం మొదలైంది. అప్పుడు బ్రహ్మదేవుడి నొసట నుండి విరూపాక్షుడు, విశాలాక్షుడు అనే పేరుతో నీతిశాస్త్రం ఆవిర్భవించింది. అయితే దానిని అమలు చేయటానికి రాజు కావాలి. వైనుడు అనే మహారాజు ధర్మనీతి శాస్త్రాన్ని అమలుపరిచే దిశగా అడుగులు వేశాడు. అలా కృతయుగంలో మొదలైన పరిరక్షణ త్రేతాయుగంలో కూడా కొనసాగాలనే తపన భూదేవికి కలిగి మనోకామేష్టి వలన ఉదయించినవాడు మన శ్రీరాముడు. రఘువంశపు ధర్మనిరతికి మణిమకుటాయమానం మన రాముడు. రఘుకుల దీపకుడు మన శ్రీరాముడు. రామో విగ్రహవాన్ ధర్మః అన్న వాక్యం చాలు ఆయనను నిర్వచించటానికి. ధర్మ సంస్థాపనకు భగవానుడి పుట్టుక ఒక సాకు, ఒక మాయ. పుట్టిన చంటాడు చంద్రుణ్ణి అడిగిన పసితనంలో ఆయన మాయలో పడిన దశరథుడు ఆహా నా కొడుకు అంటూ సంబరపడిపోయాడట. ఎంత ఒద్దిక, ఎంత అణకువ, ఎంత అందం, ఎంత శౌర్యం, ఎంత మధుర పలుకు అని మురిసిపోయాడు దశరథుడు. నాన్న అనే మొదటి పలుకు విన్న ఏ తండ్రైనా ఎంత మురిసిపోతారో, ఆ పుత్రగాఢ పరిష్వంగం ఎంతలా అనుభవిస్తారో అందరికీ తెలుసు.
నూట నలభై కోట్ల ప్రజలు శ్రీరాముణ్ణి అక్కున చేర్చుకుని ప్రతివాడు ఒక నాన్న ఒక అమ్మలా ఆ గాఢ పరిష్వంగం అనుభవించటానికి ayodhyaలో ఆవిష్కృతం అయ్యే మధుర క్షణాలు దగ్గర పడుతున్నాయి. మన హృదయమే ఒక ayodhya అయ్యింది. మన బాలరాముణ్ణి అక్కున చేర్చుకుందాం. దేవుడు కూడా మనిషిగా పుడితే నానా బాధలు పడాలా అనే మన కవులు ఎంత బాధపడ్డా అవి అధిగమించటానికి మనిషి ఎంతైనా కష్టపడాలని అడవులకి వెళ్ళుట, మైత్రీవనం, వారధి కోసం వానరమూకను సమకూర్చుకోవటం, అధర్మపరుల సంహారం, ఇలా ధర్మాన్ని నిలబెట్టుకోవటానికి ఆయన తపన పడ్డాడు. కష్టానికి తగిన ఫలితం చూపించాడు. అదే ధర్మ సంస్థాపన. ఆఖరికి తను పుట్టిన ayodhyaలో ఉండటానికి కలియుగంలో కూడా కష్టపడి మనందరిలోనూ సయోధ్య కుదిర్చి తన గుడి తానే కట్టుకున్నాడు, ఏమాత్రం అతిశయం లేకుండా. ఎందుకంటే ఆయన నిరతిశయానంద స్వరూపుడు కనుక, నిరాడంబరుడు కనుక, చివరకు ధర్మం గెలుస్తుంది అనే జ్ఞాని కనుక. ఎంత మంచి పుత్రుడు ఉదయించాడు మన భరత భూమి మీద. రాముడిలాంటి కొడుకంటే చాలదు మన జీవితాలకు. ప్రపంచంలో శాంతి సౌభాగ్యాలు విలసిల్లాలన్నా, మనిషి మనిషిగా జీవించాలన్నా రాముని పయనం తెలుసుకుంటే చాలు. అందుకే ఆయనకున్న గొప్ప అత్యుత్తమ పదహారు మంచి లక్షణాల్లో కొన్నైనా మనం సాధన చేస్తే మన జీవితాలకు శాంతి సౌఖ్యం. అందుకే శ్రీరామ్ పరివార్ కీ జై అంటూ అఖండ భారతావని జేజేలు పలుకుతోంది. ప్రకృతి రామనామం ప్రవచిస్తోంది. భూనభోమండలమంతా బాలరామునికి జై అంటూ పలవరిస్తోంది, పరవశిస్తోంది. ఎన్నో ఏళ్ల కష్టం, ఎన్నో ఏళ్ల తపన, ఎంతోమంది కరసేవకుల రామ భక్తి చూసిన రాముడొస్తున్నాడు. తనను తాను మన గుండెల్లో చూసుకోవటానికి వస్తున్నాడు. బాలరాముడి ప్రతిష్టను చూడటానికి భూమిజతో, సోదరులతో, హనుమ మిగిలిన పరివారంతో కలిసి శ్రీరాముడు వేంచేసే ఘడియలు దగ్గర పడుతున్నాయి. దశాబ్దాల కాలంగా రామనిర్మాణానికి దశల వారీగా అడ్డుపడిన అవాంతరాల దశకంఠ రావణులపై భరతమాత ముద్దుబిడ్డలందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క కోదండరాముడై విజయం సాధించారు. చిరకాల వాంఛ నెరవేరే ఆనందక్షణం కోసం సాధు పుంగవులు, రామభక్తులు, రామసేవకులు కోటి కన్నులతో వేచి చూసిన మధుర ఘట్టానికి తెరలేస్తోంది. బాలునిగా ayodhya పవిత్ర భూమిపై నడయాడిన శ్రీరాముడు సాకేతరాముడై, సీతారాముడై, సమస్త భారతీయుల మనోభిరాముడై మన ముందుకు వచ్చి ఆశీర్వదించే అపురూపమైన ఘడియలు ఆసన్నమయ్యాయి. గొప్ప షోడశ గుణాలు కలవాడు ఎవరా అని వెతికిన దేవతలకి రఘువంశదీపుడు రాముడొక్కడే అని, ఆయన ఈ భరత భూమిపై జన్మించాడని తెలిసిన దేవతలు ఆహా, మానవులెంత ధన్యులు అని అసూయపడ్డారట.
రాముడి చరిత్ర గురించి వాల్మీకి వ్రాసిన మహాకావ్యమైన శ్రీరామాయణ అధ్యాయాలు మనమందరం ఒక్కసారి మననం చేసుకుంటే మనకి ఆకళింపయ్యే అంతరార్థం సూక్ష్మంగా ఇలా చెప్పవచ్చు. మాట తేనెలొలుకుతుంది, మూర్తీభవించిన సత్యం ధర్మం మాట్లాడుతాయి, గురు ప్రాశస్త్యాన్ని వివరిస్తుంది, దుర్జనుల పట్ల మాట బాణం గర్జిస్తాయి, వినయం విల్లుల వంగుతుంది, కృతజ్ఞతా క్షమాగుణం ప్రవహిస్తాయి, రాజ్యం వేచి చూస్తుంది, భూమి పులకరిస్తుంది, మైత్రీ ధర్మం ప్రకాశిస్తుంది, ప్రజలు హర్షిస్తారు, దేవతలు వినమ్రులవుతారు, ప్రకృతి ఆయన కను సన్నల్లో మెలుగుతుంది, ధర్మపత్ని అంటే నిర్వచనం తెలుస్తుంది, సోదర ప్రేమకు అర్థం తెలుస్తుంది. యుగాలు గడిచిన, కాలాలు మారిన గతి తప్పక ధర్మాన్ని ఆచరిస్తే మనల్ని ఆయనే రక్షించుకుంటాడు అనే విశ్వాసంతో ఆయనతో పాటు మనం నడిస్తే చాలు, ఆయనలా అనుకరిస్తే చాలు, జీవితాల్ని రామమయం చేసుకోవచ్చు. రామో విగ్రహవాన్ ధర్మ అని రాక్షసుడైన మారీచుడు భయంతో అన్నా ధర్మం నిప్పులాంటిది, తప్పితే దహనం చేస్తుందనే గొప్ప జ్ఞానాన్ని పొందాలంటే శ్రీమద్ రామాయణం చదివి తీరాలి. రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి. సనాతన ధర్మానికి రామాయణం జీవగర్ర. మానవుడైన రాముడు దేవుడయ్యాడు. రాశీభూతమైన రాముణ్ణి సీతాదేవి, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ సమేతంగా ఆహ్వానిద్దాం. జై శ్రీరామ్. సమస్తలోకా సుఖినో భవంతు. శుభమస్తు.